నమస్తే, ఇది C H nine T V news. Big breaking. Adani Google data center వస్తుందంటే అది వైసీపీ తెచ్చిందే, దానికి మేమెందుకు వ్యతిరేకం అవుతామని స్పష్టం చేశారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక అసెంబ్లీ వేదికపై మరోసారి రాజకీయం వేడెక్కింది. తాగి వాగిన బాలకృష్ణది తప్పు, తాగిన వాడిని అసెంబ్లీ లోపలికి అనుమతించిన స్పీకర్ కి బుద్ధి లేదు అని వైఎస్ జగన్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలతో రాజకీయ వేదిక మరింత ఉత్కంఠభరితంగా మారింది. సమాచారం మరింత తెలుసుకోవాలంటే సిహెచ్ నైన్ తోనే ఉండండి.
దాంతో హైదరాబాద్ అంతా నేనే కట్టానని చెప్పి అక్కడి నుంచి ప్రొజెక్షన్. నిజం చెప్పాలంటే విషయం ఏమిటంటే రెండు వేల చంద్ర రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు ఓడిపోయినాడు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత హైదరాబాద్ అన్నది చంద్రబాబు చేతిలో లేదు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది నాన్నగారు గెలిచారు. రెండు వేల నాలుగులో చంద్రబాబు ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు హయాం చేతిలో హైదరాబాద్ లేదు. రెండు వేల నాలుగు రెండు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు, ఆ పదేళ్ళు నాన్నగారు గెలిచిన పరిస్థితులు. తర్వాత మరో రెండు సార్లు కేసీఆర్ గారు గెలిచారు. అంటే దాని అర్థం ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారికి హైదరాబాద్కి ఎటువంటి సంబంధం లేదు. అయినా కూడా ఈ ఇరవై ఏళ్లలో జరిగిన అభివృద్ధి అంతా అయింది అంటాడు చంద్రబాబు నాయుడు బిల్డప్. నిజంగా ఆశ్చర్యం చెప్తాను, కొన్ని కొన్ని విషయాలు చెప్తా. అయ్యా చంద్రబాబు గారు, ఆరు ఎకరాలలో ఒక చిన్న బిల్డింగ్ లక్ష నలభై వేల ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కడితే దాని పేరు హైటెక్ సిటీ అని పేరు పెడితే దాంతో డెవలప్మెంట్ అనేది అయిపోతుందని అనుకోవడం మూర్ఖత్వం. దాని తర్వాత నువ్వు వెళ్ళిపోయినావు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు రెండు వేల నాలుగులో. దాని తర్వాత ఏం జరిగిందో చెప్తా. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత O R R phase one, outer ring road phase one, నూట ఇరవై ఆరు కిలోమీటర్లు, started in two thousand six, completed in two thousand twelve, which changed the Hyderabad city. P V Narasimha Rao Expressway, eleven point six kilometers flyover, India's largest, India's largest flyover, started in October two thousand five, completed nineteenth October two thousand nine. Rajasekhara Reddy గారి హయాంలో G M R Airport started March two thousand five, completed twenty third March two thousand eight. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేయడము, కంప్లీట్ చేయడము. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వైఎస్ఆర్ గారి రెండు సంవత్స రెండు టర్మ్స్లో, అందులో మొదటి టర్మ్లోనే ఎన్ని కంప్లీట్ అయినాయి. ఓఆర్ఆర్ ఒకటి రెండు వేల పన్నెండు దాకా పోయింది, రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది, రెండు వేల పన్నెండు దాకా పోయింది. P V Narasimha Rao express highway eleven point six kilometres flyover అయితే అక్టోబర్ రెండు వేల ఐదులో స్టార్ట్, రెండు వేల తొమ్మిది nineteenth October complete. G M R international airport రెండు వేల ఐదు మార్చిలో స్టార్టు, రెండు వేల ఎనిమిది మార్చిలో కంప్లీట్. ఇవన్నీ జరిగాయి కాబట్టే అయ్యా చంద్రబాబు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి రెండు వేల మూడు నాలుగులో రాష్ట్రం నుంచి, అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్న రాష్ట్రం నుంచి I T exports, I T and I T E S exports, I T and I T related exports చూస్తే ఐదు వేల ఆరు వందల అరవై కోట్లు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి. ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి కావడం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది ఐదే ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ వైఎస్ఆర్ గారు చేయగలిగారు కాబట్టి I T and I T E S exports ఎంతో తెలుసా? రెండు వేల ఎనిమిది తొమ్మిది వచ్చేసరికి ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు. ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు, ఎక్కడ ముప్పై రెండు వేల ఐదు వందల తొమ్మిది కోట్లు, ఐదేళ్ళే. ఆ తర్వాత సెకండ్ టర్మ్ వచ్చేసరికి, అదే కూడా రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టర్మ్, ఆయన చనిపోయినా కానీ ఆయన గెలిపించిన గెలిపించి ఇచ్చిన ప్రభుత్వంలో ఆయన కొనసాగింపుగా జరిగిన దాంట్లో, ఎందుకంటే ఇవన్నీ అయిపోయి చేశాడు కాబట్టి ఆ టైం అయిపోయేసరికి రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేసరికి యాభై ఏడు వేల కోట్లు IT exports Hyderabad నుంచి. ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు అని చెప్పి నువ్వు అంతకు నువ్వే హైదరాబాద్ అంతా నేనే కట్టేసినాను, IT అంటే చంద్రబాబు నేనే అని చెప్పి చెప్పుకునే పరిస్థితి నుంచి సీ the difference. వేరే వాళ్ళు చేసిన దానికి వాళ్ళ క్రెడిట్ ఇవ్వాల. దాని తర్వాత ఆయన తర్వాత మన కేసీఆర్ గారు వచ్చారు, ఆయన రెండు టర్మ్స్ ఉండరు. ఆయన కూడా గొప్పగా నాన్నగారి దగ్గర నుంచి ఎక్కడైతే ఎండ్ అయిందో ఆయన కూడా గొప్పగా అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు. చేసి ఆయన కూడా గొప్ప పరిపాలన చేశాడు. దానివల్ల హైదరాబాద్ ఈరోజు ఐటీలో ఆయన ఐదు వేల ఆరు వందల యాభై కోట్ల గురించి మాట్లాడుతా అంటే ఈరోజు I T exports from from Telangana రెండు లక్షల కోట్లు.
మరి ఎక్కడ ఐదు వేల ఆరు వందల యాభై కోట్లు నువ్వు వదిలేసింది, ఎక్కడ ఇవాళ రెండు లక్షల కోట్లు? మన మధ్యలో ఇరవై ఏళ్ళల్లో ఇంత జరిగితే అది నేనుంటే నాన్ చేసింది మాత్రమే చెప్పా, కేసీఆర్ గారు ఏం చేసింది అనేది నేను ఇంకా చెప్పాల. అది చెప్పకనే మొత్తం నేనే చేసిన హైదరాబాద్ మొత్తం నాదే అంటే ఎట్లుంటుంది? మీ చంద్రబాబు నాయుడుకి ఇది కొత్త కాదు. This is generally how his publicity stunt is. Credit వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా ఇవ్వడు. వేరే వాళ్ళకు ఇవ్వాల్సిన డ్యూ క్రెడిట్ వాళ్ళకు ఇవ్వకపోవడం చంద్రబాబు నాయుడుకున్న దుర్మార్గమైన నైజం.